హాయ్ అండి అందరికీ, welcome back to our channel. Indian హిస్టరీలో ఇంపార్టెంట్ క్వశ్చన్ని ఈ వీడియోలో చూసుకుందాం. క్వశ్చన్స్లు చూసుకునే ముందు ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, వేదకాలంలో ఆర్యుల ప్రధాన వృత్తి ఏమిటి? ఆప్షన్స్: ఆప్షన్ ఏ వ్యవసాయం, ఆప్షన్ బి పశుపోషణ, ఆప్షన్ సి వాణిజ్యం, ఆప్షన్ డి చేతి వృత్తులు. ఒకసారి మీరు ఆన్సర్ ఏమనుకుంటున్నారో అది గెస్ చేయండి. తర్వాతే ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ అనేది చూడండి. అలా చేయడం వలన మీరు ఎంతవరకు క్లారిటీగా చదువుతున్నారో మీకే అర్థమవుతుంది. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి, పశుపోషణ. వేదకాలంలో పశుపోషణ ఆర్యుల ప్రధాన వృత్తి మరియు సంపదగా ఉండేది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఋగ్వేదం కింది వాటిలో దేనితో సంబంధం కలిగి ఉంది? ఆప్షన్స్: ఆప్షన్ ఏ మంత్రాలు, అద్భుతాలు, ఆప్షన్ బి ప్రార్థనలు, స్తోత్రాలు, ఆప్షన్ సి యజ్ఞాల ప్రక్రియ, ఆప్షన్ డి పాటలు, సంగీతం. రైట్ ఆన్సర్ ఏంటో గెస్ చేశారా? ఆప్షన్ బి రైట్ ఆన్సర్ అండి. ప్రార్థనలు, స్తోత్రాలతో ఋగ్వేదం అనేది ముడిపడి ఉంది. ఋగ్వేదం అనేది దేవుళ్లను స్తుతిస్తూ రాసిన ప్రాచీన ప్రార్థన సమూహరం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఆర్యుల సమాజం ప్రధానంగా ఎలా ఉండేది? ఆప్షన్స్: ఆప్షన్ ఏ బానిస సమాజం, ఆప్షన్ బి మాతృస్వామ్య సమాజం, ఆప్షన్ సి కులం లేని సమాజం, ఆప్షన్ డి పితృస్వామ్య సమాజం. ఒకసారి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితేనే నాకు మరిన్ని వీడియోలు చేయడానికి కొద్దిగా మోటివేషన్ అనేది ఉంటుంది. ఆన్సర్ ఏంటో గెస్ చేశారా? రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అండి. ఆర్యుల సమాజంలో పితృస్వామ్య సమాజం ఉండేది. ఆర్యుల సమాజంలో పురుషులకు కుటుంబానికి నాయకులుగా ఉండేవారు కాబట్టి ఇది పితృస్వామ్య సమాజం అని పేర్కొనడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఆర్య సమాజంలో విద్యను అభ్యసించేవారు ఎవరు? అంటే విద్యను అభ్యసించేవారు ఎవరు అని అడుగుతున్నారు. ఆప్షన్ ఏ బ్రాహ్మణులు, ఆప్షన్ బి క్షత్రియులు, ఆప్షన్ సి శూద్రులు, ఆప్షన్ డి వైశ్యులు. రైట్ ఆన్సర్ ఏంటో గెస్ చేశారా? దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అండి, బ్రాహ్మణులు. బ్రాహ్మణులు ఆ కాలంలో విద్యను బోధించేవారు ఆర్యుల కాలంలో. వేద కాలంలో బ్రాహ్మణులు పూజలు, యజ్ఞాలు చేసి విద్య బోధన చేసేవారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్యుల నాగరికత గురించి తెలుసుకోవడానికి ప్రధాన మూలం ఏమిటి? ఆప్షన్స్: ఆప్షన్ ఏ బౌద్ధ గ్రంథాలు, ఆప్షన్ బి పురావస్తు శాస్త్ర ఆధారాలు, ఆప్షన్ సి వేదాలు, ఆప్షన్ డి శాతవాహనుల శాసనాలు. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అండి, వేదాలు. వేదాలు ఆర్యుల నాగరికత, సంస్కృతి, మతం గురించి పూర్తి సమాచారాన్ని అందిస్తాయి.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఏ వేదం మెలోడీస్ మరియు మంత్రాల పుస్తకం అని పిలువబడుతుంది? మెలోడీస్ మరియు మంత్రాల పుస్తకం అని ఏ వేదంని పిలుస్తారు అనేది క్వశ్చన్. ఆప్షన్ ఏ యజుర్వేదం, ఆప్షన్ బి సమవేదం, ఆప్షన్ సి ఋగ్వేదం, ఆప్షన్ డి అథర్వణ వేదం. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి, సమవేదం. సమవేదాన్ని మెలోడీస్ మరియు మంత్రాల పుస్తకం అని పిలవడం జరుగుతుంది. సమవేదంలో ఋగ్వేద శ్లోకాలకు సంగీత రూపం ఉంటుంది. అందుకే దీనిని పాటల వేదం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఆర్యులు మొదట ఏ ప్రాంతంలో స్థిరపడ్డారు? ఆప్షన్స్: ఆప్షన్ ఏ దక్కన్ పీఠభూమి, ఆప్షన్ బి గంగా మైదానం, ఆప్షన్ సి సింధులోయ, ఆప్షన్ డి దక్షిణ భారతదేశం. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అండి, సింధు లోయ ప్రాంతంలో ఆర్యులు స్థిరపడడం జరిగింది. ఆర్యులు మధ్య ఆసియా నుండి వచ్చి మొదట సింధు మరియు సరస్వతి నదుల తీరంలో స్థిరపడ్డారు. నెక్స్ట్ క్వశ్చన్, ఋగ్వేద కాలంలో మహిళ స్థితి ఎలా ఉండేది? అంటే ఋగ్వేదంలో మహిళకు ఎలాంటి స్థానం ఇచ్చారు, వాళ్ళు ఏ స్థితిలో ఉండేవారు అనేది క్వశ్చన్. ఆప్షన్స్: ఆప్షన్ ఏ పురుషులతో సమాన గౌరవం ఉండేది, ఆప్షన్ బి ఇంట్లోనే ఉండేవారు, స్వాతంత్రం ఉండేది కాదు, ఆప్షన్ సి విద్య నేర్చుకునే అవకాశం ఉండేది, ఆప్షన్ డి ఎక్కువగా మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనేవారు. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఈ పురుషులతో సమాన గౌరవం ఉండేది. ప్రారంభ వేద కాలంలో మహిళలకు కొంత స్వాతంత్రం మరియు గౌరవం ఉండేది. అయితే సమాజం మాత్రం పితృస్వామ్యమైనది. మహిళలకు స్వాతంత్రం మరియు సమాన గౌరవం ఉండేది, కానీ సమాజం మాత్రం పితృస్వామ్య సమాజంగా ఉండేదని ఇక్కడ పేర్కొనడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే, ఆర్యుల సంస్కృతికి అత్యంత ముఖ్యమైన దేవుడు ఎవరు? Options: option A Brahma, option B Indra, option C Vishnu, option D Shiva. Right answer ఏంటో గెస్ చేశారా? దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి, ఇంద్రుడు. ఇంద్రుడు యుద్ధాలకు వర్షానికి అధిపతి. అంటే ఇంద్రుణ్ణి యుద్ధాలకు వర్షానికి అధిపతిగా పేర్కొనడం జరిగింది ఆర్యుల కాలంలో. ఋగ్వేదంలో అత్యంత ప్రముఖ దేవుడిగా పూజించబడ్డాడు. నెక్స్ట్ క్వశ్చన్, లాస్ట్ క్వశ్చన్ అండి. ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేయకపోతే. లాస్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఆర్యుల ఆర్థిక వ్యవస్థలో గోవు ఎందుకు ప్రాముఖ్యమైనది? అంటే వీళ్ళ ఆర్థిక వ్యవస్థలో గోవులు ఎందుకు ప్రాముఖ్యమైనది అనేది క్వశ్చన్స్. ఆప్షన్స్ చూసుకుంటే, ఆప్షన్ ఏ వ్యవసాయంలో మాత్రమే ఉపయోగపడేది, ఆప్షన్ బి యుద్ధాలకు మాత్రమే ఉపయోగపడేది, ఆప్షన్ సి మతపరమైన కర్మలకు మాత్రమే ఉపయోగపడేది, ఆప్షన్ డి బదులు లేదా కరెన్సీగా ఉపయోగపడేది. బదులు అంటే ఒక వస్తువు తీసుకొని ఇంకో వస్తువు ఇవ్వడం అనేది బదులు, దానికి లేకపోతే కరెన్సీగా ఉపయోగపడేది. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అండి, బదులు లేదా కరెన్సీగా ఉపయోగపడేది. అందుకే ఆర్యుల కాలంలో ఆర్థికంగా గోవులు అనేది చాలా ఇంపార్టెంట్. గోవులను బదులుగా ఉపయోగించినప్పటికీ అవి వారి సంపదకు మూలమైన కొలమానం. ఇంతటితో క్వశ్చన్స్ అనేవి కంప్లీట్ అయిపోయినాయి. ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్లో కామెంట్ చేయండి.